సికింద్రాబాద్లో మహిమగల సేవ చేసి మహిమలోకి వెళ్ళిపోయిన దైవజనులు డేవిడ్ రాజ్ అయ్యగారి సాక్ష్యం కొన్ని వందల సార్లు, ముఖాముఖి ఒక పది ఇరవై సార్లు, యూట్యూబ్ ద్వారా కొన్ని వందల సార్లు విన్నాను నేను. గొప్ప దైవజనుల దగ్గర ఆయన పరిచర్య చేశారట. ఆ దైవజనుడు రెండు కన్నులు లేని పూర్తి పుట్టుగుడ్డి దైవజనుడు. ఆ దైవజనుడికైనా పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు నమ్మకంగా ఒక చంటి బిడ్డకు తల్లి ఎట్లాంటి సేవలు చేస్తూ అలాంటి సేవలను చేశారంట. ఆయన చివరి దశలోకి వచ్చినప్పుడు అయ్యగారిని పిలిచి, డేవిడ్, ఇక నేను చివరి వయసుకు వచ్చేసాను, నేను ఒకవేళ చనిపోతే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే నిన్నెవరు పట్టించుకోరు, దిక్కులను వైపు అందరిని వదిలిపెట్టి సేవకు వచ్చావు, నిన్నెవరు చూడరు, రోడ్డును పడిపోతావు, నేను ఉండగానే నీకు కూడా ఏదో ఒక బ్రాంచ్ ఇస్తాను, ఏదో ఒక సేవ అప్పగిస్తాను, నువ్వు నమ్మకంగా చేసుకో కొడుకా అంటే నాకు వద్దయ్యా అనేవారట. అదేమిరా, అదేమి నీకు అర్థం కావట్లే, నేను ఒకవేళ చనిపోతే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే నేను ఎవ్వరు చూడరు, పట్టించుకొని బతుకు రోడ్డు పాలైపోద్ది, ఏ మందిరంలో ఉంచరు, బ్రాంచ్ ఎవరు, నీకు రూపాయి ఉండదు నాన్న, పాడైపోతావురా, ఇంతకాలం నమ్మకంగా సేవ చేసావు, నీ భవిష్యత్తును తలుచుకుంటే నాకు దుఃఖంగా ఉంది, మంచి బ్రాంచ్ ఒకటిస్తాను చేసుకున్నా, నమ్మకంగా పరిచయం చేసుకోరా అంటే నాకు వద్దయ్యా. ఏ నీకు పిచ్చా చేదస్తావా, ఎందుకు వద్దన్నావు నువ్వు అని దగ్గర పిలిచి కోప్పడితే కడబడి దుఃఖంతో అన్నాడంట, అయ్యా మీరు రెండు కళ్ళు లేవు, వయసు అవుతుంది, మీకు ఒక చంటి బిడ్డలాగా సేవలు చేయాలి, నా భవిష్యత్తును ఆశించి ఒక చర్చిని చూసుకుని వెళ్ళిపోతే మీకు ఎవరు చేస్తారు, వద్దయ్యా మీరు చచ్చిపోయిన తర్వాతే నేను బయటికి వెళ్తానంటే అప్పుడు నిజంగా వెళ్తే నీకు మాత్రం చెప్పే గతి, నీకు రూపాయి దొరకదు, నేను రోడ్డు మీద పడిపోతావు అని పలుమార్లు చెప్పారంట. పర్లేదయ్యా, అడుక్కుని తిన్న బతుకుతాను కానీ మిమ్మల్ని ఎలా వదిలిపెట్టి వెళ్ళలేను, ఒక చంటి బిడ్డకి చేసినట్టు చెయ్యాలి, ఎవరు చేస్తారు, చెయ్యరు. నిజమేలేరా, నేను నాకు ఇంకేముంది, అయిపోయింది వయసు, నేను చచ్చిపోతాను, కానీ నువ్వు నాశనం అయిపోతావు నాన్న, నిన్నెవ్వరు చూడరురా అని ఆయన కన్నీరు మున్నీరుగా బతిమలాడేవాడంట. ఈయన మాత్రం వద్దు నాన్నగారు, వద్దు, నువ్వు ఉన్నంతకాలం నీకు చేసి వెళ్తాను నేను, కరెక్ట్గా నా తర్వాత రోడ్డును పడిపోతాను, పడిపోయిన పర్లేదు అడుక్కు తింటాను, కానీ నేను మట్టుకు వెళ్ళను, నిన్ను వదిలిపెట్టి వెళ్ళాను ఎలాగ నేను అంటే ఆయన చేతులు ఎత్తి అయ్యా నా కొడుకును దీవించయ్యా అని ఏడ్చి ప్రార్థన చేసేవాడంట. నిజంగానే ఆయన చనిపోయే వరకు ఆయన దగ్గర ఉన్నారు. చనిపోయిన తర్వాత నిజంగానే కట్టుబట్టలతో రోడ్డు మీదకి పంపించారంట.
ఏమి లేదు. ఏడ్చి ప్రార్థన చేస్తుంటే మద్రాసు ప్రాంతం నుంచి దేవుడు సికింద్రాబాద్ వెళ్ళమని చెప్పారంట. కట్టు బట్టలతో వచ్చారు అయ్యగారు. డబ్బులు లేవు, గట్టిగా నాలుగైదు జతల బట్టలు లేవు, ఎరిగిన మనుషులు ఎవరు లేరు. ఆ దేవ దర్శనం పట్టుకొని వచ్చారు. ఈ రోజున హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో డేవిడ్ రాజ్ అయ్య గారి సేవలో తక్కువ అంటే ఒక ఆరేడు వేలు, ఎనిమిది తొమ్మిది వేల మంది విశ్వాసులు ఉన్నారు. పెద్ద పెద్ద మందిరాలు, బలమైన సంఘాలు ఉన్నాయి. కొన్ని వందల మంది వారి ఆత్మీయ నాయకత్వంలో అప్పగించుకొని సేవ చేస్తున్న వారు ఉన్నారు. మాకు ఆత్మీయ తండ్రిగా ఉండిన సురేష్ అయ్య గారు ఆ డేవిడ్ రాజ్ అయ్య గారి సేవలో బయటకు వచ్చిన మొట్టమొదటి సేవకుడు అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సురేష్ నా జ్యేష్ఠ కుమారుడు, నా ప్రథమ ఫలం అని అయ్యగారు చెబుతూ ఉంటారు. మేరక్క గారు సురేష్ అయ్య గారి ఆత్మీయ కుమార్తె, అయ్యగారి దగ్గర నుంచి సేవకు వెళ్ళిన వాళ్ళు.